Hi, hello, welcome back to Pavani Vikas. Already thumbnail చూస్తుంటారు. సో ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము? ఎస్, ఇవాళ Nivi కోసం అక్షరాభ్యాసం చేయించడానికి బాసర అయితే వెళ్తున్నామండి. సో ఆల్రెడీ 3 o'clockకి లేచాను నేను, మా మమ్మీ. సో ఇంకా అంతా ఇల్లు వచ్చి తుడుచుకొని పూజ చేద్దామని చెప్పి సో నేను ఇలా రెడీ అయిపోయాను. సో మా మమ్మీ పులిహోర చేస్తుంది. సో చూద్దాం నేను మమ్మీ
పులిహోర చేస్తున్నా బాసర పోవడానికి.
సో అది అండి, మమ్మీ నేను లేచేసాము, అత్తయ్య కూడా లేచింది. అత్తయ్య వాటర్ can fill చేస్తుంది అనమాట తీసుకెళ్ళడానికి. ఇప్పుడు టైం 4 o'clock అవుతుంది. టైం 4 అవుతుంది. సో నేను దీపం ముట్టించుకొని పిల్లల్ని అయితే లేపాలి. పిల్లలు అయితే పడుకున్నారు. ఏం చేస్తారు, ఏం స్నానం చేస్తారు? ఇంకా యాక్చువల్గా అక్కడికి వెళ్ళి గంగా స్నానం చేయాలి. సో దీపం ముట్టియాలని చెప్పి నేనైతే స్నానం చేసుకున్నా. అక్కడికి వెళ్ళినాక కూడా గంగా స్నానం చేయాలి. సో చూద్దాం, ఫస్ట్ అయితే దీపం ముట్టించేద్దాం. 9 అవుతుంది కదా టైం. ఈ పాటికి బాసరలు ఉండాలి. డీలే అయిపోయింది 1 అవర్. టిఫిన్ కోసం అని ఆగినాము, మళ్ళీ హాఫ్ అన్ అవర్. నాకు తెలిసి 10:30కి రీచ్ అవుతాం అనమాట.
12 అవుతుంది.
10:30కి రీచ్ అవుతాం. అదండి 11:15కి అట్లా రీచ్ అయిపోయాం మేము. సో అక్కడికి రీచ్ అవ్వగానే గంగా స్నానం చేద్దామని చెప్పేసి గంగా నదికి అయితే వచ్చేసాం మేము. వాటర్ ఫ్లో అయితే మామూలుగా లేదు. ఇంకా వాటర్ ఫ్రెష్గా ఉంటాయని చెప్పి అనుకున్నాము. కాకపోతే మట్టి మట్టి వాటర్ అప్పుడే రావడంతో మట్టి మట్టి వాటర్ అయితే ఉన్నాయి. ఇంకా అది చూడగానే అమ్మ స్నానం ఇంటి దగ్గర చేసుకోవడం బెటర్ అయిందని చెప్పి అనుకున్నాను. సో నేనైతే కాలు చేతులు కడుక్కున్నాను. జున్ను ఇంకా అలాగే కార్లో పడుకోబెట్టేసాను. వాడు స్నానం చేసుకోలేడు అనమాట. సో చెయ్యి అంటే వాడు ఏడుస్తున్నాడు చెయ్యనని చెప్పేసి. సో మమ్మీ అయితే అక్కడ నదికి పూజ చేస్తుంది. ఇంకా ఆ పూజ అయిపోయాక జున్నుకి స్నానం చేపిద్దామని అంటే వాడు ఫుల్ టు ఏడుస్తున్నాడు, అస్సలు చేయట్లేదు స్నానం, మమ్మీ వద్దు మమ్మీ. వాటర్ చూసి ఫుల్ టు భయపడ్డాడు అనమాట. ఇంకా చెయ్యను అని చెప్పి చెప్పేశాడు. నేనైతే ఇంకా కాలు చేతులు కడుక్కొని అక్కడ మొక్కేసి ఇంకా జున్నుకి స్నానం చేపిద్దామని చెప్పి డ్రెస్ ఇప్పుతున్నాను అనమాట. వాడు ఏడుస్తున్నాడు, నేను చెయ్యను మమ్మీ, నేను చెయ్యను అని చెప్పేసి.
ఇంకా అత్తయ్య కూడా చాలా యాక్టివ్గా ఉంది. అక్కడ స్నానం చేస్తుంటే వాటర్ ఫ్లో అవుతుంటే మమ్మల్ని ఎందుకు తీయరు, తీయచ్చు కదా అని చెప్పి అనేసరికి ఇంకా నేను అదైతే ఆ క్లిప్ అయితే హనీతో తీయించాను అనమాట. మమ్మీ అత్తయ్య ఇద్దరు అక్కడ స్నానాలు చేస్తున్నారు. ఫుల్ చాలాసేపు ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే అక్కడ ఇంకా అక్షరాభ్యాసానికి టైం అయిపోతుందని చెప్పి స్పీడ్ స్పీడ్గా స్నానాలు అయితే చేసేసుకున్నాము. ఇంకా మమ్మీ Nivi ki చేయిస్తా అన్నది. సో తనకు ఆల్రెడీ ఫీవర్ కోల్డ్ ఉంది. సో నో మమ్మీ ఇంటి దగ్గరనే చేయించినా కదా ఏమొద్దు అని చెప్పి నేను చెప్తున్నా. సో మమ్మీ వినట్లేదు, చేయించు బేటా మంచిదని చెప్తుంది. సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు చేద్దాంలే అని చెప్పి నేను అంటున్నాను అనమాట. తర్వాత ఇంకా హనీ అయితే అమ్మమ్మ నేను చేస్తా అంటే వినదు. అగో ఎలా పోస్తుంది చూడు వాటర్, పోస్తూనే ఉంది వాటర్. ఇంకా స్నానాలు అయిపోయినాయి. అయిపోయాక ఇక వాళ్ళందరూ చేసుకునే లోపు వీళ్ళకి బోర్ కొడుతుందని చెప్పి మా డాడీ వాటర్ బబుల్స్ ఇప్పిస్తే సో వాళ్ళ అక్కడ దాంతో టైంపాస్ చేస్తున్నారు అనమాట. కాసేపు దానితో ఆడుకున్నారు.
చెల్లె
ఈ ట్రిప్ కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా జరిగిందండి. చాలా బాగా అనిపించింది. మార్నింగ్ నుంచి నైట్ ఇంటికి వచ్చే వరకు అసలు వర్షమే లేదు. ఇంకొకటి స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో స్నానాలు కంప్లీట్ అయిపోయాక మేము అక్కడ ఒక మంచి ప్లేస్ ఉందన్నమాట గుడికి కొంచెం ముందు. సో అక్కడ కూర్చొని మేము అత్తయ్య మామయ్య వాళ్ళకి బట్టలు పెట్టించాను మమ్మీ వాళ్ళతో. సో నెక్స్ట్ మాకు పెట్టారనమాట. సో డ్రెస్సెస్ పెట్టాక ఇంకా మేమైతే రెడీ అయిపోయాం ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇక్కడ తాతయ్య కూర్చోరు, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
అమ్మాయి అబ్బాయి బొట్టు పెట్టుకుంటుండు.
రాజన్న
ఇగో ఇవే వికాస్వి జున్నువి.
ఇట్లా చూడు, మంచిగా వస్తున్నా గుడికి వస్తుంది. కూర్చోండి ఇక.
కూర్చోనన్నా.
నివితలే అక్క వెళ్తుంది, పత్తి అక్క వెళ్తుందా? రెడీ ఉన్నాడు.
ఆకులు ఎగురుతుండే వికాస్.
పెట్టింది.
పెట్టి.
ఓకేనా? ఫోటో క్లిక్ చేసినావా?
నివి హాయ్ హైఫై, నివి హైఫై. నాకు హైఫై అవా? హైఫై అవా నివి? హైఫై అవా? సారీ డాడీ, చాలా. యాక్చువల్గా 12 లోపు అక్షరాభ్యాసం ఫినిష్ చేసుకుందామని అనుకున్నాము. సో అస్సలు అవ్వలేదండి. ఇంకా 12:30 వరకు క్లోజ్ అయిపోయింది అక్కడ. తర్వాత 2 నుంచి ఓపెన్ అంట, 2 నుంచి 6 వరకు. సో మేమైతే 2:30కి అయితే టికెట్ తీసుకున్నాము. తీసుకొని ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి రెడీ అయ్యి ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. 2:30కి అలా స్టార్ట్ అయింది అక్షరాభ్యాసం.
అక్షరాభ్యాసానికి మా పేరెంట్స్ మాకు ఈ డ్రెస్సెస్ తీసుకొచ్చారనమాట. చాలా ప్రెటీగా ఉన్నాయి. Thank you చెప్పు తాతకి, ఇంత మంచి డ్రెస్ ఇచ్చింది కదా. ఇలా చెప్పు thank you తాత చెప్పు.
Thank you తాత.
Thank you. దగ్గరికి రా, వినిపించదు వాయిస్. 10కి అనుకున్నాము. సో మేము వచ్చేసరికి టైం అయిపోయింది. 7 నుంచి 12:30 వరకు అంట. సో 12:30 క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు 2కి ఓపెన్. సో ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు 1:30 అవుతుంది. హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అయిపోతుంది, వెళ్ళాలి. So this is my beautiful dresses for అక్షరాభ్యాసం.
So 2కి ఓపెన్ అవుతే మేము 2:30కి లోపలికి వెళ్ళామండి. 2:30కి లోపలికి వెళ్ళి సో పూజ అయితే స్టార్ట్ చేసాము. మేము పంతులు పక్కనే కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేసాము. యాక్చువల్గా అక్కడ కెమెరాస్ అసలు not allowed. So మేము వాళ్ళకి తెలియకుండా కొన్ని క్లిప్స్ అయితే తీసాము. పూజ కూడా చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా. అసలు ఎక్కువ పిల్లలు లేరనమాట. అసలు మేమే ఒక 10 మెంబర్స్, 10 to 15 members వరకు ఉండొచ్చు పిల్లలు కూడా. సో మేము తక్కువ ఉండడం వల్ల మాకు పూజ పీస్ఫుల్గా ప్రశాంతంగా పూజ కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా అనిపించింది.
బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఓం ఐం ముహూర్తం శుభశుభనే ముహూర్త బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవారః కల్పే పద్మం పైననే ఓం శ్రీ సరస్వతే నమః కింద కుంకుమ వేస్తుండండి అందరు.
పూజ అయితే అయిపోయిందండి. అక్కడ అసలు ఎక్కువ వీడియోస్ తీయనివ్వలేరు. సో కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. సో పూజ కంప్లీట్ అయిపోయాక అక్కడ పంతులతో ఫస్ట్ Niviకి రాయించారు. యాక్చువల్గా ఫాదర్తో రాయించాలంట అక్కడ. సో కుదరక సో అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వడంతో పంతులు అయితే ఫస్ట్ రాయించాడు. తర్వాత బయటకు వచ్చాక Nivi జున్నుతో వాళ్ళ డాడీతో అయితే ఇద్దరికి రాయించానమాట. ఇంకా తనకి ఒక 15 బుక్స్, 15 స్లేట్స్ అన్నీ ఒక 20 వరకు నేను తీసుకొచ్చానమాట అన్నీ. పెన్సిల్స్, ఎరైజర్స్, షార్ప్నర్స్, ఇంకొకటి స్క్రెచెస్, క్రయాన్స్ ఇవన్నీ ఒక 20 20 తీసుకొచ్చాను. అక్కడ ఒక 20 మెంబర్స్ పిల్లలు ఉండే. సో Niviతో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయించాను అనమాట. తర్వాత ఇంకా మమ్మీ పసుబొట్టు కూడా ఇయ్యమంటే ఇంకా అక్కడ పిలవక ముందుకే పసుబొట్టు తీసుకోవడానికి కూడా వచ్చారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడే అలా ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి ఇంకా మేము బయటకు వచ్చేసాము. యాక్చువల్గా న్యూస్లో కూడా ఏం చెప్తున్నారంటే ఫుల్ వర్షం ఉంది, మీరు అసలు ఎక్కువ ఇంపార్టెంట్ అయితేనే బయటికి వెళ్ళండి, అసలు వెళ్ళకండి అని చెప్పారు. అసలు వెళ్ళొద్దు అనుకున్నాం. ఇది నా ఫోర్స్తో బాసర వచ్చామండి. యాక్చువల్గా చాలా వర్షాలు, నాకు ఫుల్ భయమైంది. అమ్మో మేము వెళ్ళే ముందు ఎక్కడ వర్షాలు పడతాయో, అసలు జర్నీ ఎట్లనో అని చెప్పేసి ఫుల్ భయమైంది. ఇంకంతా అమ్మవారే చూసుకున్నారు తెలుసా. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఇంటికి వచ్చే వరకు అసలు వర్షమే లేదండి. నిజంగా నాకు ఇట్లా హ్యాపీ టీయర్స్ అంటారు కదా, నాకు అట్లా అనిపించింది. చాలా బాగా అనిపించింది. మొత్తానికి Niviకి అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే నుంచి స్కూల్కి కూడా వెళ్ళడం స్టార్ట్ అయ్యింది Niviది. స్కూల్కి కూడా మంచిగా ఏడవకుండా వెళ్ళిపోతుంది స్కూల్కి కూడా. ఇంకా కోతులు అయితే చాలా ఉన్నాయండి, మంకీస్. మేము బనానాస్ తీసినా వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నాయి. ఫ్రూట్స్, ప్రసాదము ఏం బయటికి తీసినా కథం వాటికి కనిపిస్తే వచ్చి తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇంకా మా పక్కనే ఉన్నాయి మంకీస్ అయితే. ఇంక ఇలా వీళ్ళిద్దరికైతే రాయించాము మేము వాళ్ళ డాడీతోని. Niviకి వెండి స్లేటు, వెండి పెన్సిల్. సో అలా ఫస్ట్ జున్నుకి తీసుకొచ్చాము, ఇప్పుడు Niviకి కూడా యూజ్ అవుతుంది. అలా అందరికీ ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయిస్తున్నాను అనమాట.
అరే జును అటు జరుగురా.
లక్ష్మీ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీ
రే జును రే చెరువు
ప్రసన్న మమ సర్వదా.
అక్క పక్క కూర్చో.
నమస్కారం.
ఫోటో ఫోటో
డైరెక్ట్ ఇచ్చాడు.
ధనేష్ చెప్తున్నాడు.
ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సమస్త సన్మంగళ
మొదలు పోతే గుంజుకున్న పట్టుకే లేకపోతే ఆయన కాదు.
పట్క పైన ఉన్న పూలదండ పిల్లల మెడలేయండి.
ఏ ఏం జోలి పెడుతున్నా చూస్తావు, ఇంకో కింద పడుతుంది. వచ్చింది వచ్చింది వచ్చింది. అరే మోతులేతావు.
సో నేను తీసుకొచ్చిన ఈ పిల్లలకైతే అందరికీ Nivi ఇచ్చేసింది అనమాట. సో నేను కూడా వాయనం అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ మ్యాక్సిమం ఇచ్చేసాను. ఇంకా పిలవక ముందుకి వచ్చి వాయనాలు తీసుకున్నారు కొందరైతే. ఇంక ఇక్కడ ఒక ఆమె మీరు నాకు మంచిగా అనిపిస్తుంది అని మీతో కూడా ఒక ఫోటో దిగుతానని చెప్పి వాళ్ళ హస్బెండ్ వచ్చి వాళ్ళ ఇట్లా ఫొటోస్ తీసుకుంటున్నారనమాట మాతోని తను.
ఇంకా మేము యాక్చువల్గా ఆఫ్టర్నూన్ పులిహోర తిని ఉన్నామండి. ఎవరు లంచ్ సరిగ్గా చేయలేదు. సో అంత పూజ కంప్లీట్ అయ్యాక దారిలో ఇలా ఒక మంచి రెస్టారెంట్ కనిపిస్తే అక్కడికైతే వెళ్ళాము. నిజామ్స్ హోటల్స్ అంట. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. అక్కడైతే డిన్నర్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇది అండి నా ఫ్యామిలీతో బాసరకైతే వచ్చి బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and don't forget to subscribe.